టిప్పు సుల్తాన్ మరణంతో గుత్తికోట దక్కన్ ప్రాంత పరిపాలకుడైన నిజాం నవాబు వశమైంది. ఇక్కడ పాలెగాళ్ల పోరు తట్టుకోలేకపోయిన నిజాం నవాబు క్రీస్తు శకం 1800 సంవత్సరంలో ఈ ప్రాంతాలైన అనంతపురం, బళ్ళారి, కడప, కర్నూలు ప్రాంతాలను బ్రిటిష్ వారికి దత్తత ఇచ్చాడు. తదుపరి 3 సంవత్సరాలు వరుస కరువులు వెంటాడాయి. తినడానికి తిండి లేక ఈ ప్రాంత ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. అప్పుడు ఈ ప్రాంత కలెక్టర్గా వచ్చిన సర్ థామస్ మన్రో ఎన్నో సంస్కరణలు చేసి హరిత ఆహార దిగుబడులకు శ్రీకారం చుట్టారు. ఆంగ్లేయుడైన మన్రో మన హిందూ విశ్వాసాలను గౌరవిస్తూ కడప, ఆదోని, మంత్రాలయం, తాడిపత్రి ప్రాంతాలలోని దేవాలయాలకు మాన్యాలను ఇచ్చాడు. అలా ఈ ప్రాంత ప్రజల్లో గుడి కట్టుకున్న మన్రో పదోన్నతిపై మద్రాసు వెళ్లారు. పదవీ విరమణ తర్వాత తన కుటుంబాన్ని యూరప్ పంపించి తాను మొట్టమొదట పనిచేసిన రాయలసీమ ప్రాంతాన్ని ఒక్కసారి చూడాలని మద్రాసు నుంచి బయలుదేరుతుండగా ప్రస్తుతం రాయలసీమ ప్రాంతంలో కలరా వ్యాధి ప్రబలి ఉందని అక్కడి అధికారులు హెచ్చరించారు. ఆ మాటలను తేలికగా తీసుకున్న మన్రో గుర్రంపై బయలుదేరి పత్తికొండ చేరిన తర్వాత కలరా వ్యాధి సోకి చికిత్స పొందుతూ మరణించారు. సీమ ప్రజల సందర్శన మేరకు మన్రో పార్థివ దేహాన్ని 3 రోజుల పాటు ఇక్కడ ఉంచి తిరిగి తన స్వదేశానికి పంపించారు. ఏది ఏమైనప్పటికీ కరువు కాటకాలలో అల్లాడిపోతున్న రాయలసీమ ప్రజల ఆకలి తీర్చడంలో మన్రో తీసుకొచ్చిన సంస్కరణలే ప్రధాన పాత్ర పోషించాయి. మన్రో స్మారక చిహ్నంగా ఇక్కడ ఒక స్తూపాన్ని నిర్మించారు. అలా సీమవాసుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నాడు మన్రో.